Shruti Hassan ఇప్పుడు సౌత్లో భారీ ఆఫర్స్ అన్నీ ఈ బ్యూటీ చుట్టే తిరుగుతున్నాయి. మాస్ హీరో దగ్గర నుంచి క్లాస్ హీరో వరకు, స్టార్ హీరో దగ్గర నుండి జూనియర్ హీరో వరకు ఇప్పుడు అందరికీ Shruti Hassan డేట్సే కావాలి. అయితే శృతికి ఇంత క్రేజ్ రావడానికి కారణం సౌత్లో ఈమెకు పోటీ లేకపోవడమే. మొదట్లో శృతి Kajol, Tamannah లాంటి సీనియర్ హీరోయిన్ల దగ్గర నుండి పోటీ ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు Kajol, Tamannah, ఇలియానా లాంటి హీరోయిన్లకి అవకాశాలు పూర్తిగా తగ్గిపోయాయి. ఇక Regina, Rakhul Preeti సింగ్, Raashi Khana లాంటి హీరోయిన్స్ వారిలో వారికే పోటీ పడుతున్నారు. అందుకే శృతికి పోటీ ఇచ్చే రేంజ్ తగ్గ Heroine ఇంకా ఎవరూ రాలేరు. మరోవైపు Shruti Hassan కన్నా ఎక్కువగా క్రేజ్ ఉన్న నయనతార లాంటి Heroine తనకి మూడు కోట్లు కావాలి, నాలుగు కోట్లు కావాలని బిగుసుకొని కూర్చుంది. దర్శక నిర్మాతలు నయనతార వైపు తిరిగి చూడడం లేదు కూడా. ఇది కూడా శృతి రేంజ్ అమాంతం పెరిగిపోవడానికి మరో కారణమని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు శృతికి సౌత్లో పోటీ లేదన్నమాట.
ఫ్లాష్ బ్యాక్లో లెక్కల మాస్టర్ అయిన సుకుమార్కి సినిమాలంటే చాలా ఇష్టం. హిట్ అయినా ఫట్ అయినా సరే సుకుమార్ సినిమా అంటే ఓసారి చూసి తీరాల్సిందే అనుకునే ప్రేక్షకులు ఎందరో ఉన్నారు. ఫ్లాప్కు కూడా గౌరవం తెచ్చి దర్శకుడు సుకుమార్ అని దిగ్గజ డైరెక్టర్లు అంటారు. అలాంటి సుకుమార్ ఈ సంక్రాంతి మంచి హిట్ కొట్టాడు. కొన్నాళ్ళుగా హిట్ సినిమా కోసం మొహం వాచిపోయిన ఎన్టీఆర్కు ఓ హిట్ ఇచ్చారు. నాన్నకు ప్రేమతో అంటూ సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. సంక్రాంతి ప్రేక్షకులకు మంచి ఇంటెలిజెంట్ మూవీని అందించారు.